Welcome to my channel. Anasuya Bharadwaj ఈ పేరు గురించి telugu రాష్ట్రాల్లోనే కాదు చాలామందికి ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే అనసూయ భరద్వాజు తన భర్తను విడదీయాలని ఒక లేడీ అయితే చూసిందట. ఆమె ఎవరు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక అనసూయ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. ఇక యాంకర్ అనసూయ గురించి స్పెషల్గా ఎవరికి చెప్పనవసరం లేదు, పని లేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో ఇటువంటి వార్తలన్నీ కూడా బాగా వైరల్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. అయితే జబర్దస్త్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ప్రస్తుతం ఒక మంచి నటిగా కూడా అనేకమైనటువంటి సినిమాల్లో నటిస్తూ తనకంటూ తన నటనతో అందరిని కూడా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. తాజాగా అనసూయకు సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ news అయితే సోషల్ మీడియాని షేక్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అది ఏంటంటే అనసూయ భరద్వాజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మీరు చాలా అన్యోన్యంగా ఉంటారు వీళ్ళు. వీరిద్దరి మధ్య ప్రేమ గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. కాకపోతే అనసూయ భర్త పిల్లలతో కొత్త వెకేషన్కు వెళ్తూ చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఫోటోలు కావచ్చు ఇన్స్టాలో షేర్ చేస్తూ తన అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక వీరిద్దరి మధ్య ఉన్నటువంటి మంచి అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, ఒకరి పైన ఒకరు అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది. ఇలాంటి వీరికి విడదీయాలా అనేసి ఒక బంధం అనేసి ఒక లేడీ వీళ్ళిద్దరిని అంటే అనసూయ గారిని అటు భరద్వాజ గారిని విడదీయాలని చూసిందట. ఎందుకు ఆమె ఎవరు అని తెలుసుకోవాలని మీకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంది. ఒకవేళ మీకు తెలిస్తే ముందుగానే కామెంట్ చేయండి. ఇక అనసూయ గారు ఇప్పుడు జడ్జిగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే స్టార్ మాలో ఒక ప్రోగ్రామ్కి ఒక షోకి అయితే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోతో ఆమె ఒక షో అయితే మేకర్స్ ఆమెకి ఇచ్చారు. అదిరిపోయేటువంటి సర్ప్రైజ్లు కూడా చేస్తున్నారు. తన ఎన్సిసి ట్రైనింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి సరోజ్ బాలాను స్టేజ్ పైకి తీసుకొచ్చారు. దీంతో అనసూయ ఆనందం మాటల్లో చెప్పలేకపోయింది. సరోజ్ మాట్లాడుతూ కూడా అనసూయ క్యాంపస్లో ఎవరికంటే పడకుండా, అంటే ఆమె ఎవరికంటా పడకుండా దాచేదాన్ని అనేసి కూడా ఆమె కొంత లైన్ ఆమెకి ఎక్కువగా ఎవరు లైన్ వేస్తారనేసి చూసేవాళ్ళు. కాకపోతే ఆమె కన్ ఎవరికంటా పడకుండా కూడా నేను చూసుకునేదాన్ని. అయితే భరద్వాజ్ అనసూయ కూడా విడదీయాలని చాలా చూశాను, కానీ అది నా వల్ల కాలేదంటూ ఆమె చెప్పుకొచ్చారు. అంటే వీళ్ళు కాలేజీ రోజుల్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి కాలేజీ రోజుల్లో వీళ్ళిద్దరిని విడదీయాలని చూసిందట. మీరు ప్రజెంట్ అని అనుకున్నారు. దీంతో అనసూయ భరద్వాజను విడదీయాలని చూసినా కానీ ఆమె వల్ల కాలేదనేసి కూడా చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఆ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఇది తెగ వైరల్ అవ్వడానికి కారణం వాళ్ళ ఎన్సిసి టీచర్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఏదేమైనా అన్యోన్యంగా హ్యాపీగా ఆమెకు మరింత పేరు ప్రఖ్యాతులు రావాలి, మరింత ఉన్నతంగా ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కనుక అనసూయ భరద్వాజ్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆమెకు సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.